అందరికీ శుభోదయం అండి. డాక్టర్ డిఎన్ రావు గారి సహజ యోగా సులభ యోగాకి అటెండ్ అవుతున్న అందరికీ, యోగాభిలాషులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఈ గ్రూప్లో జాయిన్ అవుతున్న వారికి, యోగా క్లాస్కి జాయిన్ అవుతున్న వారందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఏమిటంటే, మీరందరూ కూడా యోగా క్లాస్కి ఇంట్రెస్ట్గా జాయిన్ అయ్యి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా మీరు మీ యొక్క బయోడేటా సంబంధించి కొన్ని రిక్వైర్మెంట్స్ని గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ యొక్క డీటెయిల్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఫిల్ చేసి ఫామ్ కూడా గూగుల్ ఫామ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మీరు ఈ యొక్క డీటెయిల్స్ని నా పర్సనల్ వాట్సాప్ నెంబర్కి తప్పనిసరిగా ఫిల్ చేసి పెట్టవలసిందిగా కోరుచున్నాను. అయితే ఇప్పుడు మనం ఏంటంటే యోగా క్లాస్కి జాయిన్ అవుతున్నామంటే ఇది ఒక స్ట్రిక్ట్గా మనం ఫాలో అవ్వాలి. చెప్పిన విషయాలు ఏవైనా సరే స్ట్రిక్ట్గా ఫాలో అయ్యి మనం రెగ్యులర్గా క్లాస్కి మాత్రం అటెండ్ అవ్వటం అనేది తప్పనిసరిగా మీరు చేయగలిగితేనే యోగా క్లాస్కి జాయిన్ అయితే మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. మనం ఇర్రెగ్యులర్గా జాయిన్ అయినప్పుడు ఏమవుతుంది, ఒక 2 డేస్ చేస్తాము, మళ్ళీ 2 డేస్ గ్యాప్ ఇస్తాము. బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది మనకి సరైనటువంటి సహకరించడం అనేది బాడీ ఉన్నది. ఆ విధంగా చేయటం వల్ల ఫ్లెక్సిబిలిటీ అనేది బాడీకి రాదన్నమాట. మనకి ఉపయోగాలు కూడా ఏమీ ఉండవు. ఏదో సరదాగా ఏం చెప్తున్నారో విందాము, ఎలా చెప్తున్నారో చూద్దాము అనుకునే వాళ్ళైతే యోగా క్లాస్కి జాయిన్ అవ్వక్కర్లేదు. దయచేసి మీరైతే వేరే విధంగా అనుకోవద్దు. ఎందుకంటే మీకోసం, మీ అందరి కోసం నేను ఒక ఆశయంతో నేను ఈ యోగా క్లాస్ని అందరికీ ఇవ్వాలని సంకల్పించుకున్నాను. నా సంకల్పానికి బలాన్ని చేకూర్చాలి అంటే మీరంతా కూడా స్ట్రిక్ట్గా క్లాస్కి అటెండ్ అవ్వాలి. అటెండ్ అయిన తర్వాత ముఖ్యంగా మనం రెగ్యులారిటీని మెయింటైన్ చేయాలి. ఇవాళ ఒకళ్ళు వస్తున్నారు ఒక పూట, ఇంకో పూట ఇంకొకరు రావట్లేదు. మరి 2 పూటలు అటెండ్ అవ్వని అట్లీస్ట్ పోనీ నేను ఇంకోటి ఏమనుకుంటున్నానంటే మార్నింగ్ లేడీస్కి ఈవినింగ్ సెక్షన్, జెంట్స్కి ఆ విధంగా, లేదా బాయ్స్ కూడా కొంతమంది వస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఈ విధమైన ఇర్రెగ్యులారిటీ ఉంటే నేను క్లాస్ చెప్పడం నాకు కష్టం కదా. పైగా ఈ మళ్ళీ మనం ఇవంతా సిస్టమ్ని మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ నాకు అసిస్టెంట్స్ ఎవరు ఉండరు, అంతా నేనే చేసుకోవాలి కదా. నేను పొద్దుటే అందరూ క్లాస్ కోసం అని చెప్పేసి నేను 4:30 కల్లా లేచి తయారవుతూ ఈ సిస్టమ్స్ అన్నీ రెడీ చేసుకొని కూర్చుంటే నాకంటే ముందు మీరు వచ్చి కూర్చొని నాకు ఇంకా హుషారు వచ్చేలాగా నన్ను మేడం జాయిన్ అయిపోయాము ఫోన్ చేసి చెప్పటము, లేదా అడ్మిట్ ఇవ్వండి అని అడగటము ఇలా చేయాలి. అంతేగాని జాయిన్ అయిపోయిన తర్వాత ఎవరూ రాలేదు అని చెప్పేసి, లేకపోతే నేను కన్వించలే, ఆన్ చేస్తున్నాను, అడ్మిట్ చేస్తున్నాను, అయినా సరే ఎవరు రాలేదని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయిపోతున్నారు. మరి అది కరెక్ట్ కాదు కదా. అలా చేస్తే మళ్ళీ నేను వాళ్ళని అడ్మిట్ చేసుకొని మళ్ళీ చేయాలి అంటే నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది కదా. దయచేసి ఇది ఎంత అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరంతా కూడాను క్లాస్కి రెగ్యులర్గా అటెండ్ అవ్వండి. 21st వరకు మనం ముందు 21st వరకు ఈ విధంగా మనం ఈ క్లాస్ని తీసుకుంటూ బాడీని ముందు ఫ్లెక్సిబుల్ చేసుకుందాం. ఫ్లెక్సిబుల్ చేసుకోవడానికి ఫస్ట్ ఏం చేయాలి అవన్నీ కూడా నేను చెప్తున్నాను. వాటిని మీరు పాటించండి. పాటించి ఒక 21st వరకు ఈ స్ట్రెచెస్ చేసుకుంటూ వచ్చామంటే మన బాడీ మనం ఫ్లెక్సిబుల్గా తయారైపోతుంది. మనం అప్పుడు కావాలి అంటే వేరే వేరే రకాలుగా చిన్న చిన్న ఆసనాలు నేర్చుకుని, ఆ తర్వాత ప్రాణాయామాలు నేర్చుకుని మనము రెగ్యులర్గా యోగా క్లాసెస్ని అటెండ్ అవ్వచ్చు. అప్పటి నుండి మనకి మన హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయో వాటి మీద కూడా కొంతమందిని మనం టీచర్స్ని కూడా అపాయింట్ చేసుకుని వాళ్ళ ద్వారా కూడా మీకు క్లాసెస్ ఇప్పిస్తాను. ఆ ఇప్పించడం వల్ల, ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుంది, మీకున్న ఇంకా అదర్ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ థెరపీలోకి వెళ్దాము. థెరపీలోకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనం చెప్పిన ఈ పద్ధతులన్నీ పాటించడం అనేది ముందు మీరు ఫ్రీ క్లాసెస్ లాగా అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ అలవాటు చేసుకోకుండా మీ వాటికి మీరు ఏదో ఇష్టానికి ఏదో ఒక రోజు వస్తే ఇంకో రోజు రాకుండా అలాగా మీరు అటెండెన్స్ అనేది ఇర్రెగ్యులర్గా చేసుకోవద్దు, మీరు చేసుకోవద్దు. మనం యోగా క్లాస్ ఆన్లైన్ క్లాస్ కనుక ఇది ఆన్లైన్ క్లాస్ అంటే మనిషికి మనిషి కనిపిస్తూ ఉండాలి. కనిపించకపోతే మీరు యోగా చేస్తున్నారా లేదా అనేది నాకు తెలియాలి కదా. నేను మీకు 1-10 సార్లు రెస్పాండ్ అవ్వమని చెప్పేసి అడుగుతూ ఉంటాను. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు నన్ను, నేను నా పొజిషన్ సరిగ్గా మీకు కనిపించలేదనుకోండి, మీరు నన్ను తిరిగి మేడం మీ పొజిషన్ సరిగ్గా లేదని చెప్తే నేను సరి చేసుకొని మీకు అనుకూలంగా కూడా పెట్టడానికి నేను తప్పనిసరిగా ట్రై చేస్తాను. కానీ మరి ఇది ఆన్లైన్ క్లాస్ కాబట్టి కొంచెం ఫస్ట్ ఫస్ట్ మీకైనా నాకైనా కొంత ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బందుల్ని మనం దాటుకొని వెళ్ళవలసి ఉంటుంది. Okay friends, thank you very much.